దాచిన సొత్తు చందమామ కథ. ఒక గ్రామంలో ఒక గొప్ప ధనికుడు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కూతుళ్ళు ఉండేవాళ్ళు. మగపిల్లలు లేరు. ఆయన అంతులేని ధనం కూడబెట్టాడని అందరూ చెప్పుకునేవారు. ఆయన రోజు బండి కట్టించుకుని రెండు గంటల సేపు పొలాల మధ్యగా తిరిగి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఆ ప్రకారమే ఆయన ఒకనాడు సాయంకాలం తన బండివాణ్ణి పిలిచి, శివ, బండి సిద్ధం చెయ్యి అన్నాడు. బండి తోలే శివుడు బండికి గుర్రాన్ని పూంచి తెచ్చాడు. ధనికుడు అందులో ఎక్కి బయలుదేరాడు. ఒక గంట సేపు గడిచాక శివుడు చీకటి పడిపోతూ ఉండడం గమనించి, బాబు, బండి వెనక్కు మళ్ళించేదా అని అడిగాడు. బండిలోంచి జవాబు రాలేదు. శివుడు బండాపి తన యజమాన్ని పరీక్షించి చూసి ఆయన చచ్చిపోయినట్లు తెలుసుకున్నాడు. ఇంటి పెద్ద ఇలా ఆకస్మిక మరణం పాలయ్యేసరికి ఆయన భార్య కుమార్తెలు గగ్గోలెత్తిపోయారు. ఆయన ఆస్తిపాస్తులకు సంబంధించిన వివరాలేవీ వారికి తెలియవు. అంతకంటే కూడా దారుణమైన సంగతి ఏమిటంటే ఆయన ఇనప్పెట్టెలో కొద్దిపాటి డబ్బే ఉన్నది. లోకమంతా అనుకునే దానిలో సహస్రాంశం కూడా లేదు. ఈ పరిస్థితి చూసి ధనికుడు భార్య హతాశురాలైపోయింది. ఆమెకు ఏం చేయటానికి చెయ్యి కాలు ఆడలేదు. పెళ్లిళ్ళు కావలసిన ఆడపిల్లలు ముగ్గురున్నారు. బండి తోలే కుర్రవాడు శివుడు తప్ప మరొక మగదిక్కు లేదు. అందుచేతనే ఆమె వాడిని వెంటనే ఉద్యోగం నుంచి తొలగించక ప్రతిదానికి వాడిపైనే ఆధారపడుతూ వచ్చింది. తన యజమాని ఉత్తరక్రియలు జరపటానికి వాడు ఎంతో సహాయపడ్డాడు. కొద్ది రోజులు గడిచాక ఒక రాత్రి ఇంట్లో ఎవరో నడుస్తున్నట్లు తపతప అడుగులు చప్పుడయింది. ధనికుడు భార్య అదిరిపడి నిద్రలేచింది. వంటింట్లో పాత సామగ్రి ఎవరో గిరవాటు వేస్తున్నట్లు చప్పుళ్ళు వినిపించాయి. తరువాత తన భర్త వంటింటి నుంచి పడక గదిలోకి రావటం ఆమెకు కనిపించింది. ఆయన మంచాల మీద నుంచి పరుపులు ఈడ్చేశాడు. పెట్టెల మీద దబదబా బాదాడు. ఆ తరువాత ఇంకొక గదిలోకి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఆయన ఇంట్లో ఉన్న గదులన్నీ తిరిగి సామాన్లు విసిరి పారేయటము, విరిచేయటము, పగలగొట్టడము చేసి తెల్లవారిన దాకా ఇల్లంతా హోరెత్తించేశాడు. తెల్లవార్లు ఇంట్లో ఎవరికీ నిద్రలేదు సరికదా, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కూర్చున్నారు. ఉన్న కష్టాలకు తోడు ఇల్లు దయ్యాల కొంప అయిందని నలుగురికి తెలిసిపోతుందని ధనికుడు భార్య చాలా బాధపడింది. తెల్లవారుగానే ఆమె శివుణ్ణి పిలిచి రాత్రి జరిగిందంతా చెప్పి, నాయనా, ఎవరితోనూ చెప్పుకోవడానికి కూడా లేదు. ప్రతి రాత్రి ఆయన దయ్యమై వచ్చి ఇల్లు ఒక కొలిక్కి తెచ్చేటట్టుంటే మేము ఎక్కడికన్నా పారిపోవలసిందే తప్ప ఈ ఇంట ఉండలేం. ఈ అల్లరి తగ్గేదాకా రాత్రులు నువ్వు కూడా ఇక్కడే పడుకుంటే మా ఆడవాళ్లకు కాస్త ధైర్యంగా ఉంటుంది అన్నది. బాబుగారు దయ్యమయ్యారా? కోరికలు మిగిలిపోయిన వారు దయ్యాలు అవుతారంటారు. భయపడకండి, ఈ రాత్రి నేను మీకు తోడుగా ఉంటాను అన్నాడు శివుడు. ఆ రాత్రి వాడు ఇంటి వాళ్ల పడక గదిలోనే ఒక మంచం కింద దాక్కున్నాడు. ఆ రాత్రి దయ్యం రానే వచ్చింది.
అది మొదట వంటింట్లో ప్రారంభించి భయంకరమైన చప్పుళ్ళు చేస్తూ వస్తువులు చిందరవందరగా చిమ్మేస్తూ ఇల్లంతా తెల్లవారేదాకా తిరిగింది. తెల్లవారి దయ్యం ఆగడం నిలిచిపోయాక ధనికుడు భార్య శివుడితో, చూసావు కదా నాయనా, ఈయన ప్రతి రాత్రి ఇలా చేస్తే మేమెలా బతకగలం? ఎవరినన్నా తోడు తెచ్చుకుందామన్నా దయ్యాల కొంపని తెలిస్తే ఎవరు వస్తారు? ఈ దయ్యం మాట పొక్కితే ఊళ్ళో ఎవరు పగటిపూట కూడా ఆవరణలోకి అడుగు పెట్టరు కదా అన్నది. భయపడకండమ్మా, అయ్యగారు ఇలా చేయటానికి ఏదో కారణం ఉంటుంది, తెలుసుకునేటందుకు ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ రాత్రికి మా ఇంటికి వెళ్ళి అక్కడ పడుకోండి, నన్ను ఒంటరిగా ఇక్కడ పడుకోనివ్వండి అన్నాడు శివుడు. ఆ రాత్రి వాడు తన యజమానురాల్ని ఆవిడ కుమార్తెలను తన ఇంటికి పంపి చీకటి పడగానే తాను తన యజమాని ఇంటి వంటగదిలోకి చేరాడు. రాత్రి ఒక జాము గడిచాక దయ్యం వచ్చి అరుగు మీద అలమార్లోను పేర్చిన గిన్నెలు వగైరా చిందరవందరగా చిమ్మసాగింది. శివుడు కూడా గరిటెలు మూతలు అటూ ఇటూ విసరసాగాడు. దయ్యం ఇది గమనించి వాడికేసి తిరిగి, నువ్వురా శివా, ఏం చేస్తున్నావిక్కడ అని అడిగింది. ఇప్పుడు నేను కూడా మీతో పాటేగా బాబూ అన్నాడు శివుడు. ఏమిటి, నువ్వు కూడా చచ్చిపోయావా? నాకు తెలీదే అన్నది దెయ్యం. తెలిసే వ్యవధేది, నే పోయింది మొన్ననేగా అన్నాడు శివుడు. బేష్, ఒకరికొకరం తోడుగా ఉన్నామన్నమాట. పడక గదిలోకి పోయి అక్కడంతా చిందరవందర చేద్దాం పట్టు అంటూ దెయ్యం తలుపుకుండానే అవతలికి పోయింది. శివుడు మాత్రం తలుపు తెరిచి మళ్ళీ వెంటనే మూసి అవతలికి వెళ్ళి దయ్యంతో పాటు తాను కూడా వస్తువులు గిరవాటు వేయసాగాడు. మధ్యలో ఆగి శివుడు, అయితే బాబు మీరిలా ఎందుకు చేస్తున్నట్లు అని అడిగాడు. ఏం చెప్పన్రా శివ, సామాన్ల కొట్టులో మూడు నాపరాల కింద మూడు నిధులు పాతిపెట్టాను. ఒక కుండ నిండా బంగారము, ఒక కుండ నిండా వెండి, మూడో కుండ నిండా రత్నాలు తాపిన నగలు ఉన్నాయి. వాటి సంగతి నాకు తప్ప మరెవరికీ తెలియదు. అందుచేత బెంగపడిపోయి ఏం చేయడానికి లేక ఇలా చేస్తున్నాను అన్నది దెయ్యం. అలా చెప్పండి, నేను నా జీవితంలో మిగిల్చి దాచిన నూరు వరహాల కోసమే అంత తపన పడుతూ ఉంటే అంత సొమ్ము గుప్తంగా దాచిన మీరెంత తపన పడాలి అన్నాడు శివుడు. నువ్వు కూడా డబ్బు పాతేశావా అన్నది దెయ్యం. మన బండి ఉండే చోట మూలలో నూరు వరహాలు పాతేస్తినిగా బాబు అన్నాడు శివుడు. ఇల్లంతా అల్లకల్లోలం చేస్తూ ఇద్దరు సామాన్ల గదిలోకి వచ్చాక, ఇక్కడైనా బాబు మీరు నిధి దాచిపెట్టింది అని అడిగాడు శివుడు. అవునరా, ఈ మూల నాపరాయి కింద బంగారం దాచాను, ఆ మూల రాయి కింద వెండి దాచాను, ఈ నడిమధ్య రాయి కింద నగకట్టు దాచాను. ఇదంతా అయిన వాళ్ళకి కాకుండా ఎవరికో అవుతుందని నా బెంగ అన్నది దెయ్యం. దెయ్యం చూపిన నాపరాళ్ళు శివుడు గుర్తుపెట్టుకున్నాడు. తెల్లవారు వస్తుండగా దెయ్యం, శివ, ఇక మనం వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండరాదు అన్నది. మీరు వెళ్తూ ఉండండి బాబు, నేనొక్కసారి బండి ఉన్న చోటుకు పోయి నా నూరు వరహాలు భద్రంగా ఉన్నది లేనిది చూసి పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని కలుసుకుంటా, ఎవరైనా తవ్వుకుపోయారేమోను నా బెంగ అన్నాడు శివుడు.
దయ్యం శివుడి కోసం ఆగకుండా చీకట్లో పడి వెళ్ళిపోయింది. తెల్లవారగానే ధనికుడు భార్య కూతుళ్ళు తిరిగి ఇంటికి చేరుకున్నారు. శివుడు వాళ్లకు రాత్రి జరిగిందంతా చెప్పి వాళ్ళ ఎదుటనే పలుగుతో నాపరాళ్లను తవ్వెత్తాడు. దయ్యం చెప్పినట్టే వాటి కింద బంగారము, వెండి నగలు దొరికాయి. ఇంకా బాబుగారు దయ్యం మిమ్మల్ని బాధించదు, నాకు సెలవిప్పించండి అన్నాడు శివుడి యజమానురాలితో. ఆవిడ వాడితో, అప్పుడే మమ్మల్ని వదిలేసి ఎలా పోతావు? రెండు మూడు రాత్రులైనా ప్రశాంతంగా గడవకపోతే మా ప్రాణాలు ఎగిరిపోవా? రెండు రోజులు మాకు తోడు పడుకో, తరువాత సంగతి చూస్తాం అన్నది. శివుడు రెండు రోజులు తోడు పడుకున్నాడు. దయ్యం ఆ ఇంటి ఛాయలకు వచ్చినట్లు కనబడలేదు. మూడో రోజున ధనికుడు భార్య, శివ, నువ్వు మాకు చేసిన మేలు ఎన్ని జన్మలకు తీరేది కాదు. అందుచేత ఒక ఆలోచన చేశాను. నా ముగ్గురు కూతుళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్నైపోతాను. అందుచేత ఒకతనైనా నా వెంట ఉంచుకుందామని ఉంది. నా మూడో కూతురు నాకు ఎక్కువ ఇష్టం. అది నీకు ఈడు కూడాను. దాన్ని నీకిచ్చి చేస్తాను. ఇద్దరు నా వెంటే ఉండండి. అందువల్ల నీకు నష్టం లేదు, నాకు లాభం అన్నది. మొదట శివుడి ఆలోచనకు నిర్ఘాంతపోయాడు. కానీ తన యజమాని ఆఖరు కూతురుకు తనంటే చాలా ఇష్టమని తెలిసిన మీదట పెళ్లికి ఒప్పుకున్నాడు. ధనికుడు భార్య తన పెద్ద కూతుళ్ళిద్దరికీ మంచి సంబంధాలు చేసి కాపురానికి పంపేసింది. శివుడు మూడో పిల్లను చేసుకుని ఆమెతో పాటు ఆ ఇంట్లోనే ఉండిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.